ప్రమాదవశాత్తు విద్యుత్ తీగలు తగిలి వ్యక్తి మృతి, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం పొద్దుటూరు టౌన్ సున్నపుబట్టి వీధికి చెందిన అన్వర్ బేగ్ తండ్రి హుస్సేన్ బేగ్ అను వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన కుమారుడు హాజీ వలీ కదిరి టౌన్లోని అరబిక్ రెస్టారెంట్ నందు సప్లయర్గా పనిచేస్తున్నాడని, అతని మిత్రులు అయిన మిగతా పనివారితో కలిసి మోర్ సూపర్ మార్కెట్ ఎదురుగా అల్లా బకాష్కు చెందిన పై పోర్షన్ నందు కలిసి బాడుగకు ఉంటున్నారని, అయితే గత రాత్రి 2 గంటల సమయంలో ప్రమాదవశాత్తు భోజనము చేసిన తరువాత వారి అబ్బాయి బయటకి వచ్చి పాలిథిన్ కవర్ను పారవేసే క్రమంలో ఇంటి పక్కన వెళుతున్న 11 కేవీ కరెంటు వైర్కు చేయి తగిలి షాక్ కొట్టగా అతను మెట్ల మీద పడిపోవడము జరిగిందని, అతనిని చికిత్స కొరకు కదిరి ప్రభుత్వ హాస్పిటల్కు స్నేహితులు తీసుకెళ్లేలోగా చనిపోవడము జరిగిందని, ఈ విషయంలో తగిన చర్య తీసుకోమని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town PS.